చిత్తూరు జిల్లా kuppam మండలం నారాయణపురం గ్రామంలో మహిళను చెట్టుకు కట్టేసి కొట్టిన ఘటనకు సంబంధించి సీఎం chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం chandrababu అధికారులకు ఆదేశాలిచ్చారు. నారాయణపురం గ్రామానికి చెందిన మునికప్ప వద్ద మూడేళ్ల క్రితం ఎనభై వేలు అప్పు తీసుకున్నారు శిరీష దంపతులు. అప్పు తీర్చలేక ఊరు విడిచిపెట్టి వెళ్లిపోయాడు శిరీష భర్త. దాంతో భర్త అప్పు తీర్చలేదని శిరీషను చెట్టుకు కట్టేశారు మునికప్ప అనుచరులు. ప్రస్తుతం ఈ వీడియో బాగా వైరల్ అవుతోంది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకొని ఆమెను విడిపించారు. ఈ సంఘటనకు సంబంధించి ముఖ్యమంత్రి chandrababu తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా ఎస్పీకి ఫోన్ చేసి వివరాలను అడిగి తెలుసుకున్నారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. నిందితుడిని ఇప్పటికే అరెస్ట్ చేశామని తెలిపారు జిల్లా ఎస్పీ. ఇటువంటి చర్యలు మళ్లీ జరగకుండా చూడాలని పోలీసులకు సీఎం chandrababu ఆదేశాలిచ్చారు.
మాది నారాయణపురం సార్. స్కూల్కి వచ్చినాను టీసీ తీసుకొచ్చేదానికి. మా పిల్లల భవిష్యత్తుకు హాస్టల్లో చేర్పించేసి పోతాము అంటే ఈ మారి అప్పు ఇచ్చినారు. మీ భార్యని పిలుచుకొనిరా, ఆమె సైన్ చేస్తే నువ్వు వెళ్ళిపోయినా ఎక్కడన్నా ఉన్నా మీ భార్యని పట్టుకొని వస్తే మాకు డబ్బులు ఇస్తుంది అని చెప్పి లోన్ వచ్చింటే తెచ్చి పెట్టుకొని మారి డబ్బులు ఉంది, వడ్డీ కరెక్ట్గా కట్టుకుంటామని మా నా మా ఆయన్ని పిలిచి ఇచ్చినారు. సరే ఇస్తాము అంటే వినలేదు. టీసీ తీసుకొని బయట వస్తే చీటీని చింపేదానికి చేయలేసి పెరుకులాడి దాన్ని నలిపేసిండారు. ఈ మారి చేసిండారు. చీరనంతా పెరికి కట్టి చెట్టుకు కట్టేసిన చెప్తే కూడా వినలేదు. మేము ఊరికి పోయేదానికి లేదు, వచ్చేదానికి లేదు. వాళ్ళ తమ్ముడికి పదహారు లక్షలు తీయిచ్చి మా ఆయన ఈ మారి అయిపోయినాడు. నా మొగుడు ఒకప్పుడు బాగా బతికినోడే, బాగా బతికినాడు కాబట్టి మా భయానికి మా ఇంటి ఆయన తూక్కొని వచ్చి కొట్టిరి, ఎంగిలోంచిరి, అన్నీ చేసిరి. మేము సాయాలన్నా బతకన్నా చంపేస్తామని బెదిరిస్తున్నారు. మా పిల్లలు ఎంత దారుణంగా భయపడిండారు. వేరే వాళ్ళ ఇంట్లో వదిలి మా పిల్లల్ని మేము సాక్కుంటాం, హాస్టల్లో వేసేసి పోతాము అని వచ్చినాను. భయపడుకొనే వచ్చినాను, ఈ మారి చేస్తారని. నన్ను కట్టేసి అతి దారుణంగా లోపలంతా గాయాలయ్యా మారి కొట్టిండారు. మా పిల్లోడు ఏడుస్తూ ఉంటే రోడ్ సైడ్కి వీడ్చేసి కట్టేసి కొట్టినారు. నేను చెప్తానే ఉన్నా కొట్టొద్దండా, ఇస్తాము లోన్ వస్తుంది అనేసి. మా పాపకు వచ్చి ముని వెంకటమ్మ వెంకటమ్మ ముని మునికెన్నప్ప, జగదీశ్వరి, రాజ మమ్మల్ని మారి చేస్తూ ఉన్నారు. వీళ్ళే కాదు, ఇంకా అప్పులు తీసుకుండే వాళ్ళు ఒక లక్ష అంటే మాది రెండు లక్షలు, మాది మూడు లక్షలు అని మారి చెప్తా ఉన్నారు. మేమేం కావాలా సార్? నాకు తండ్రి లేదు, తల్లి వయసు అయిపోయింది, కూడా పుట్టిన అన్న లేదు, తమ్ముడు లేదు, ఒకే ఒక కూతురు, నాకు ముగ్గురు పిల్లోళ్ళు. మేమేం చేయలే, చేస్తున్నాడు అప్పు, తెలుసో తెలియక చేసేసాం.
తమ్ముడు చచ్చిపోతాడని కూడా ఇంకొక నాడు పుడతామా పెరుగుతామా అనేసి ఆ తమ్ముడు ఆడపోయి దాముకునేసినాడు. నేను మా ఇంటైన గొడవలు పడి పడి మా సంసారం నేను నీసుకుంటుని. వాడి తమ్ముడి నుంచి మా సంసారమే పోయింది. ఈ మారి బట్టలు ఇప్పేసి ఇంత దారుణంగా ప్రవర్తించాడు. నిన్న కట్టేసి చెట్టుకేసి చేయిలా ముందుకెట్టే కొట్టినారు. మా కొడుకు ఏడుస్తా ఉంటే కూడా వదలలేదు. నలుగురు చేరుకొని మారి చేసినారు. ఊర్లో పెద్ద మనుషులు కానీ ఎవరు కానీ అడ్డు రాలేదు. ప్రతి ఒక్క ఆడది ఒక రెండు వందల మంది చూసుకొని వెళ్ళిపోయినారు. ఎవరో నీతికి పడిన వాళ్ళు వీడియో తీసి మారి పెట్టినారు, నాకు తెలియదు. మా ఇంటి అయినా ఉండింటే వచ్చిండేవాడు. నా మొగుడు ఆడుని ఇట్లా చేసిన దానికి వచ్చిండేవాడు. నా మొగునికి తెలియదు ఉన్నట్లుంది. నా మొగుడు ఉండింటే వచ్చింటాడు. తరపున ఆ ఊరి తరపున నాకు ప్రాణహాని. అసలు ఆ ఇల్లే ఉండకూడదు, అమ్మేసుకో అంటారు, అమ్మేసి అప్పు ఇవ్వు అంటారు. ఎలా బతకాలా నేను? ముగ్గురు పిల్లలు పెట్టుకొని ఆడది నేను ఎలా బతకాలా? ఎంత కూలి చేస్తే మాత్రము కూలి పని చేసుకొని ఎన్ని లక్షలు తీర్చేక అవుతుంది? మా పిల్లల భవిష్యత్తు, నా పిల్లల లైఫ్, హ్యాండిక్యాప్ పాప హాస్పిటల్లో చూపించేదానికి రూపాయి లేదు. నా మగుడు డ్రైవర్, ఏం చేయాల? పింఛన్ కూడా లాక్కునేవాళ్ళు. ఆ పాప పింఛన్ తీసుకునేకి వస్తే చేతిలో నుంచి లాక్కునేవారు. ఆ పాప ఏడ్చుకొచ్చి నా దగ్గర చెప్పేది, ఈ మారి చేస్తారమ్మా అనేసి. మేము ఎలా బతకల్లా? ప్రతి ఒక్క మగోడు ఆడదాన్ని ఇంత ఇదిగా చేస్తే మేము ఎలా బతకల్లా? అదే నా మొగుడు కరెక్ట్గా ఉంటే ఈ మాది చేసింటారా? నా మొగుడికి ఏది తెలియదు. వాడి తమ్ముడి తరపునే ఎక్కువగా ఈ మాదిరి జరిగింది. వాడి తమ్ముడే దీనికి మూల కారణము. వాడి నుంచే మా సంసారం నాశనం అయిపోయింది.